Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎంత తిన్నా తినాలనిపించే ఏకైక కర్రీ ఒక గుత్తి వంకాయ కర్రీ. ఈ కర్రీని మనం తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో ఇవాళ తెలుసుకుందాం. ముందుగా మనకు కావాల్సినవి అరకిలో వంకాయలు. పెద్దవి తీసుకోవాలండి వంకాయలు, మరీ చిన్నవిగా తీసుకుంటే కూర టేస్ట్ అనేది ఉండదు. కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, ఒక వెల్లుల్లిగడ్డ, 4-5 పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, 2 ఉల్లిగడ్డలు, 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక యాలకులు, కొద్దిగా బండ పువ్వు, దోరగా వేయించుకొని పెట్టుకున్న పల్లీలు ఒక పిడికెడన్ని, సగం కప్పు వరకు నువ్వులు, 2 టీ స్పూన్ కొబ్బరి పొడి. ఇప్పుడు గుత్తి వంకాయలోకి మసాలాను తయారు చేసుకుందాం. ముందుగా పల్లీలను వేసుకొని ఒక 2 రౌండ్లు తిప్పేసి తర్వాత మిగిలినవి యాడ్ చేసుకుందాం. 2 రౌండ్లు తిప్పేసరికి పల్లీలు ఇలా కచ్చాపక్కగా అవుతాయి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పొడి, నువ్వుల పొడిని యాడ్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలను కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా కారంని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1 టీ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడనే యాడ్ చేసుకోవాలి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండుని ఇలా వాటర్ వేసుకొని పిసుక్కొని ఈ వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఆ పిప్పిని పడేసేయాలి. ఇలా వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని మిక్సీ చేసుకుందాం. ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వంకాయలను కట్ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. వంకాయలు కట్ చేసుకోవడానికి ముందుగా వాటర్ని తీసుకోవాలి. అందులోకి సాల్ట్ని యాడ్ చేయాలి. వాటర్ అనేది మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక వంకాయని ఇలా 6 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా కట్ చేసుకుంటేనే మనకు ఆ మసాలా అనేది పెట్టడానికి వీలుగా ఉంటుంది. సో ఇలా 6 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వంకాయలన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలను వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి గ్రేవీ కోసం. పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి గడ్డను సగం వరకే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిగిలిన సగాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలోకి మసాలాను ఫిల్ చేద్దాం. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వంకాయ మధ్యలో పెట్టి ఇలా ప్రెస్ చేస్తూ నింపుకోవాలి మసాలాను వంకాయ లోపల ఇలా. ఓకే, ఇలానే అన్ని వంకాయలకు మసాలాను నింపేద్దాం. ఇలా అన్ని వంకాయలకు మసాలా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా కడాయిని తీసుకొని ఇప్పుడు దాన్ని వెలిగిద్దాం. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని వేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. సో ఈ వంకాయకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇది వేడయ్యేంత వరకు ఉంచాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు అండ్ జీలకర్రను వేసుకొని వేయించుకోవాలి. చిటపట రాడేంత వరకు దీన్ని వేయించాలి. ఇప్పుడు ఇందులోకి బండ పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలను వేసుకుందాం. ఇప్పుడు దీని అంతటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది కొద్దిగా వేయాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెల్లుల్లిని వేగించాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకుందాం. అలాగే ఉల్లిగడ్డలను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని మిక్స్ చేసుకుందాం. ఉల్లిగడ్డ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి.
దీని అంతటిని బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం మసాలా పెట్టి పెట్టుకున్న వంకాయలను వేసుకుందాం. వంకాయలు వేసుకొని నెమ్మదిగా కింది నుంచి కలుపుకుంటూ రివర్స్ వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. వంకాయలను ఇలా మిక్స్ చేసుకున్నాక మంటను సిమ్ములో ఉంచుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ దీని అంతటిని మిక్స్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసి మనం మసాలా పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం మసాలా అనేది మిగిలింది. అందులోకి మనం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు గ్రేవీ కోసం ఇలా చేస్తాం. 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు వంకాయలను మరొకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా బాగా కింది నుంచి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళొకసారి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మంటను సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూతను ఓపెన్ చేసుకొని మళ్ళీ దీని అంతటిని కింది నుంచి మాత్రమే మిక్స్ చేసుకోవాలి ఇలా, లేకపోతే వంకాయ అనేది చిదిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన మసాలాను యాడ్ చేసుకుందాం. అలాగే మనం వాటర్ కలుపుకున్నాం కదా, దాన్ని కూడా మిక్స్ చేసుకుందాం. వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీని అంతటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలాలో వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మనం ఆల్రెడీ మసాలాలో వేసుకున్నాం, దీనికి కూడా కొంచెమే పడుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీని అంతటిని మిక్స్ చేసుకుందాం ఇలా.
మూత పెట్టేసుకోవాలి. ఇంకొక 10 నిమిషాలు అయ్యేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మార్చుకోవాలి. ఇప్పుడు మూతను ఓపెన్ చేసుకొని కర్రీని మరొకసారి కలుపుకుందాం. ఒక 60% వరకు వంకాయ అనేది ఉడికిపోయింది, కానీ ఇంకా ఉడకాలి. 100% మనకు వంకాయ అనేది ఉడకాలి. ఇలా ఒత్తుకొని చూసుకోవాలి వంకాయ ఉడికిందో లేదో. ఓకేనా? ఇంకా 40% వరకు వంకాయ ఉడకాలి. సో అందుకోసం మళ్ళీ ఒక 10 మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు క్యాప్ను ఓపెన్ చేసుకొని చూసుకోవాలి వంకాయ ఉడికిందో లేదో. ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకుందాం. వంకాయని ప్రెస్ చేసుకొని చూసుకుందాం ఉడికిందో లేదో. చూడండి, వంకాయని ఇలా ప్రెస్ చేస్తే ఇంత ఫైన్గా చితికిపోవాలి. సో ఆల్మోస్ట్ వంకాయ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీని అందరినీ మిక్స్ చేసుకుందాం. సో ఒక 2 సార్లు ఇలా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాక స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీని అంతటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ masala vankaya ready. దీన్నే గుత్తి వంకాయ అని కూడా అంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.